నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. రాజ్యసభ, దీన్నే పెద్దల సభ అని కూడా అంటారు. ఈ పెద్దల సభకి ప్రతి రాష్ట్రం నుంచి, మన భారతదేశంలోని ప్రతి రాష్ట్రం నుంచి కూడా కొంతమంది ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు, ప్రతి పార్టీ నుంచి. అయితే ఇప్పుడు ఈ రాజ్యసభలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి నాలుగు సీట్లు ఖాళీ కాబోతున్నాయి. సో మరి ఈ నాలుగు సీట్లు కూడా ఎవరికి దక్కుతాయి అంటే తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, వీళ్ళు ముగ్గురు కూడా పంచుకుంటారు. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు ఇప్పుడు కూటమిలో ఉన్నారు, ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈసారి ఆ ఛాన్స్ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరూ కూడా రాజ్యసభలో ప్రాతినిధ్యం వహించడానికి అవకాశం లేదు వాళ్ళకి. సో కాబట్టి ఇప్పుడు అసలు ఇక్కడ ఖాళీ కాబోతున్న సీట్లేవి, అలాగే కొత్తగా ఎవరికి అవకాశం రాబోతుంది అనే చెప్పి విషయాల్ని ఇప్పుడు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి ఎవరెవరు వెళ్ళబోతున్నారు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నుంచి ఎవరు రాజ్యసభకి వెళ్ళబోతున్నారు అనే విషయాల మీద ఎక్కువగా చర్చ జరుగుతుంది. అసలు ముఖ్యంగా టీడీపీ కన్నా, జనసేన కన్నా భారతీయ జనతా పార్టీ నుంచి రాజ్యసభకి ఎవరు వెళ్ళబోతున్నారు అనే దాని మీద ఎక్కువగా అందరూ మాట్లాడుకుంటున్నారు. సో నేను టైటిల్ కూడా అందుకే పెట్టాను అలాగా. సో ఇక చూసుకుంటే ఫస్ట్ మనం ఖాళీ అవుతున్న సీట్లు చూద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పరిమళ్ నత్వాని, పిల్లి సుభాష్ చంద్రబోసు, ఆళ్ల అయోధ్యరామిరెడ్డి సీట్లు ఖాళీ అవుతున్నాయి. వీళ్లతో పాటుగా ఇంకొక సీటు ఖాళీ అవుతుంది ఎవరి నుంచి అంటే తెలుగుదేశం పార్టీ నుంచి సానా సతీష్ అని చెప్పేసి ఆయన ఇప్పుడు రాజ్యసభలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు తెలుగుదేశం పార్టీ నుంచి. ఆయనకి ఆ సీట్ ఎలా వచ్చింది అని అంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రెండిటికి రాజీనామా చేస్తే ఆ అవకాశం తెలుగుదేశం పార్టీకి వచ్చింది. సో తెలుగుదేశం పార్టీ సానా సతీష్ని ఆ స్థానంలో రాజ్యసభకి పంపించింది. కాబట్టి ఇప్పుడు ఆయనది కూడా టెన్యూర్ అయిపోతుంది. సో టెన్యూర్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు ఆ సీటు కూడా ఖాళీ అవుతుంది. సో మొత్తం నాలుగు సీట్లు ఖాళీ అవుతున్నాయి కాబట్టి మళ్ళీ ఈ నాలుగిటిని కూడా వీళ్ళు ముగ్గురు పంచుకోబోతున్నారు. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ వీళ్ళు పంచుకుంటారు. అయితే వీటిల్లో రెండు సీట్లు తెలుగుదేశం పార్టీకి వెళ్ళబోతున్నాయి, ఒకటి జనసేన, ఒకటి భారతీయ జనతా పార్టీకి. ఈ రెండు సీట్లలో కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళీ సానా సతీష్ని రాజ్యసభకి పంపించడానికి ఫిక్స్ అయినట్టుగా సమాచారం అందుతుంది. ఇక ఒక సీటు గురించే తెలుగుదేశం పార్టీలో పోటాపోటీగా దాన్ని ఏమంటారు, రేసు నెలకొందని చెప్పాలి. సో ఇక్కడ వాటిల్లో రేసులో ఉన్న వాళ్ళు ఎవరు అనేది ఒకసారి చూద్దాం. గల్లా జయదేవ్, ఈయన గతంలో గుంటూరు ఎంపీగా పనిచేశారు. పార్లమెంట్కి గుంటూరు పార్లమెంట్ నుంచి ఎన్నికై పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహించారు. అలాగే దేవినేని దేవినేని ఉమామహేశ్వరరావు, ఈయన తెలుగుదేశం పార్టీకి లాయల్గా ఉండే వ్యక్తి, గతంలో మంత్రిగా కూడా పనిచేశారు. ఇక ఈయన కిలారు రాజేష్, ఈయన కూడా తెలుగుదేశం పార్టీకి చాలా కావాల్సిన వ్యక్తి, అలాగే లోకేష్కి చాలా సన్నిహితుడు అనే పేరు కూడా ఉంది. ఇక వంగవీటి రాధ, ఈయన కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడే కాకుండా గతంలో ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విభేదించి తెలుగుదేశం పార్టీలోకి రెండు వేల పంతొమ్మిదిలో ఎంటర్ అయ్యారు. అయితే అప్పుడు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తానన్నా పోటీ చేయలేదు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయనకి టికెట్ ఆఫర్ చేసినా కానీ నేను పోటీకి దూరంగా ఉంటాను, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి కోసం పనిచేస్తానని చెప్పేసి ఆయన తన టికెట్ని త్యాగం చేశారు. ఖచ్చితంగా ఈయనకు కూడా రాజ్యసభ ఇస్తారు అని చెప్పేసి ఊహాగానాలు అయితే ఉన్నాయి. సో మరి ఎవరికి ఇస్తారు అని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇక జనసేన పార్టీ నుంచి చూద్దాం. జనసేన పార్టీ నుంచి చూస్తే ఇక్కడ లింగమనేని రమేష్ జనసేన పార్టీకి ఫస్ట్ నుంచి కూడా అటాచ్ అయి ఉన్న వ్యక్తి, ప్రముఖ పారిశ్రామికవేత్త కూడా. ఈయన కేవలం పవన్ కళ్యాణ్కి మాత్రమే కావలసిన వ్యక్తి కాదు, ఇటు చంద్రబాబుకు కూడా సన్నిహితుడు, కావలసిన వ్యక్తే. కాబట్టి జనసేన పార్టీ నుంచి ఖచ్చితంగా లింగమనేని రమేష్ని పంపిస్తారు అని చెప్పేసి ఒక టాక్ అయితే ఉంది. కానీ జనసేన పార్టీ నుంచి ఇంకొక ఆశావహుడు కూడా ఉన్నారు. ఆయనే బాలినేని శ్రీనివాసరెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాదని ఆ పార్టీని వదిలిపెట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సో ఇప్పుడు ఆయన జనసేన పార్టీ నుంచి రాజ్యసభకు వెళ్తారు అని అంటూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ కూడా ఆయన విషయంలో ఆలోచిస్తున్నారట. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీని వదిలేసి వైసీపీలోకి వెళ్ళిపోతున్నారని చెప్పేసి ఈ మధ్య టాక్ నడుస్తుంది. సో అలాంటిది ఏం లేదు అని చెప్పేసి ప్రూవ్ చేసుకునే ప్రయత్నంలో ఆయనకి రాజ్యసభ ఇవ్వాలి అని చెప్పేసి ఒక ఆలోచన ఉన్నారు. అలాగే పార్టీకి ఎంతో కాలంగా అటాచ్ అయి ఉండి పార్టీకి అంగబలం అర్ధబలంగా ఉన్న లింగమనేని రమేష్కి ఇవ్వాలా అని కన్ఫ్యూజన్లోనూ ఉన్నారు. లింగమనేని రమేష్కి గనక రాజ్యసభ ఇస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎమ్మెల్సీ అయినా ఇస్తారు అని చెప్పేసి ఇంకొక టాక్ కూడా నడుస్తుంది. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీలోకి రిటర్న్ బ్యాక్ అవుతారంటే సొంత గూటికి వెళ్ళిపోతారనే టాక్ కూడా ఉన్న నేపథ్యంలో అదంతా కేవలం ప్రచారం మాత్రమే అని చెప్పేసి కూడా టాక్ నడుస్తుంది. ఇకపోతే బీజేపీ బీజేపీ ఎప్పుడూ కూడా తను రాజ్యసభ సభ్యుల్ని పంపించే విషయంలో రాష్ట్రం నుంచి, ఆంధ్రప్రదేశే కాదు అది జాతీయ పార్టీ కాబట్టి ఏ రాష్ట్రం నుంచైనా తనకి ఆ అవకాశం వస్తే రాజ్యసభకి తన తన పార్టీ నుంచి పంపించాల్సి వస్తే అభ్యర్థిని, ఆ అభ్యర్థి ఎంపిక విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. వాళ్ళ కాండక్ట్ కాండక్ట్ అంతా కూడా పరిశీలిస్తుంది. ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళ మీద అసలు ఒక కన్నేసి ఉంచుతుంది. వాళ్ళ కెరియర్ ఎలా ఉంది, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, పక్క వాళ్ళతోటి నేతలతోటి ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ వ్యాపారాలు ఏంటి, వాళ్ళ వ్యవహారం ఏంటి, అన్నింటి మీద కూడా పూర్తిగా దృష్టి పెడుతుంది. సో కాబట్టి ఈసారి అంత దృష్టి పెట్టి ఎంపిక చేసిన నాయకుడు ఎవరు అని అంటే గనక దాసరి శ్రీనివాసులు. ఈయన ఫస్ట్ నుంచి కూడా బీజేపీకి లాయల్గా ఉండే వ్యక్తి, అలాగే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, బాగా చదువుకున్న వ్యక్తి. అంతేకాదు ఈయన ఇటు హిందూ ధర్మ పరిరక్షణ సమితికి సంబంధించి ఆయన అధ్యక్షుడిగా కూడా అవకాశం పొందారు బీజేపీ తరఫు నుంచి. అలాగే టీటీడీకి సంబంధించి కూడా కీలక నిర్ణయాలు తీసుకునే బోర్డులో ఈయన కూడా ఒక నెంబర్ ఒక మెంబర్ అనమాట. సో కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఫస్ట్ నుంచి కూడా అటు ఆర్ఎస్ఎస్కి కూడా చాలా క్లోజ్గా ఉంటూ వస్తున్న వ్యక్తి. భారతీయ జనతా పార్టీలో కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్న వ్యక్తి. ముఖ్యంగా చెప్పాలంటే తిరుపతిలో ఎంపీ టికెట్ ఉంది కదా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో, ఆ M P ticket, Tirupati M P ticket ఈయనకే ఇస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ చివరి నిమిషంలో వరప్రసాద్కి ఇవ్వటం జరిగింది. సో అయితే అప్పుడు వరప్రసాద్కి ఆ సమయంలో పొత్తుల్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీలోకి వచ్చారు కాబట్టి ఆ పొత్తుల్లో భాగంగా ఆయనకి ఇవ్వటం జరిగింది. కాబట్టి ఆ టైంలో తిరుపతి పార్లమెంట్ సీటుని ఈయనకి ఇవ్వలేకపోయాం, టికెట్ ఇవ్వలేకపోయాం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు అంటే పెద్దల సభకి, రాజ్యసభకి శ్రీనివాసుల్ని పంపించాలి అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ గట్టిగా ఫిక్స్ అయింది అని చెప్పేసి టాక్ నడుస్తుంది. సో కాబట్టి సనాతన ధర్మానికి సంబంధించి కానీ హిందూ ధర్మానికి సంబంధించి కానీ ఈ పరిరక్షణ విషయంలో ఎటువంటి కార్యక్రమం చేపట్టినా కానీ శ్రీనివాసులు ముందుండి నడిపిస్తూ ఉంటారని చెప్పేసి కూడా ఆయన మీద ఒక ఇంప్రెషన్ ఉంది కేంద్రానికి. సో అలాగే కేంద్ర పెద్దలతో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూనే వస్తున్నారు శ్రీనివాసులు. కాబట్టి ఖచ్చితంగా ఈయనకి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి కేంద్రంలో ఈ అవకాశం కల్పిస్తారు, రాజ్యసభకి ఆయన వెళతారు, పెద్దల సభలో ఆయన అడుగు పెడతారు అని చెప్పేసి టాక్ నడుస్తుంది. అయితే ఇక్కడ పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ నుంచే గల్లా జయదేవ్ కూడా కావాల్సిన వ్యక్తే, అలాగే దేవినేని ఉమాని వదులుకోలేరు, రాజేష్ని వదులుకోలేని పరిస్థితి, వంగవీటి రాధాని కూడా వదులుకోలేని పరిస్థితి, కాదనలేని పరిస్థితి. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనే రేస్ ఎక్కువగా ఉంది, ఆశావహులు ఎక్కువగా ఉన్నారు, అలాగే ఎవరికి ఇస్తారా అని చెప్పేసి ఒక పెద్ద ఉత్కంఠ కూడా నెలకొని ఉంది. సో ఒకటైతే ఒక టికెట్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది తెలుగుదేశం పార్టీ నుంచి అని టాక్ నడుస్తుంది. సానా సతీష్ని మాత్రం ఖచ్చితంగా మళ్ళీ పంపిస్తారు రాజ్యసభకి అని చెప్పేసి. ఇక రెండో టికెట్ విషయంలోనే పెద్ద కన్ఫ్యూజన్ నెలకొంది. అలాగే జనసేన పార్టీ నుంచి కూడా అయితే బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇస్తారా లేకపోతే మరి లింగమనేనికి ఇస్తారని కూడా ఒక చర్చ నడుస్తుంది. కానీ బీజేపీ నుంచి మాత్రం శ్రీనివాసులకి కన్ఫర్మ్ అయిపోయినట్టుగా టాక్ నడుస్తుంది. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. శ్రీనివాసులకి ఇవ్వటం పట్ల మీ అభిప్రాయం ఏంటి? సరైన వ్యక్తిని ఎంచుకుంది అనుకుంటున్నారా బీజేపీ? సో గతంలో కూడా పాకాకి ఇచ్చారు రాజ్యసభ, పాకా సత్య పాకా సత్యనారాయణకి ఇచ్చినట్టున్నారు. సో ఆయనకి ఇవ్వటం పట్ల మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు శ్రీనివాసుల్ని ఎంపిక చేయటం పట్ల మీ అభిప్రాయం ఏంటి? అలాగే తెలుగుదేశం పార్టీలో ఎవరు రాజ్యసభలోకి అడుగు పెట్టబోతున్నారని మీరు అనుకుంటున్నారు? జనసేన పార్టీ నుంచి ఎవరికి అవకాశం దక్కుతుందని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.